Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ప్రియులరా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు మనము ఏ స్థలములో ఉన్నా, ఏ ప్రాంతములో ఉన్నా, ఏ దేశములో ఉన్నా దేవుడు తన సన్నిధిని మనపై ప్రకాశింపజేసి కరుణించే దేవుడై ఉన్నారు. ఉదాహరణకి ఇశ్రాయేలీయులు ఐగుప్తుల నుండి కనానుకు వస్తున్న సమయంలో వారు నడుస్తుండగా వారి చెప్పులు అరిగిపోలేదు. వారికి దేవుడు పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా తన సన్నిధి వారిపై ప్రకాశింపజేసి వారిని కరుణించిన దేవాతి దేవుడై ఉన్నారు. కనుక దేవుడే తన సన్నిధి మనపై ప్రకాశింపజేసేవారు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు.